శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతురు కోడలు గంభీరవాణి కౌల్నాడి బిడ్డ గణస్థాడి ఎల్లు మాధవునాడి బిడ్డ రేణుకా ఎల్లమ్మ నీకు పదివేల శరణార్థి. ఆదిరెడ్డి కొడుకవరా శవంతుడ మల్లన్న, నీలమ్మ కొడుకవరా నిజవంతుడ మల్లన్న, జడిజట్టి రాగులు జమదారి గుల్లలు రారాజు మల్లయ్యో మాకు రాగాలకు తెలివియ్యో. పాపకారు ముండ కొడుకు బల్లాన మహారాజు కొడుకు కాదు వాడు, కొరిమి దయ్యం వారి కళ్ళల్ల కాకులు వడువా. వాణ్ణి ఐదారు ముద్దుల్ల పెట్ట వాణ్ణి నావునరక వాణ్ణి దొంగలు కొడవ, దుర్మార్గుడు దుష్టుడు దౌర్భాగ్యుడు పరమ కిరాతకుడు. ఆగో తండ్రిని తల్లిని ఎడలేని దెబ్బలు కొట్టి బంది కాలల వేసి ఓ బామ భాగ్యవతి ఈగలు వడ్డ కంచి దోమలు వడ్డ కంచి పోయమని ఎప్పుడు వాడు చెప్పిండో ఆ కన్న తల్లి భాగ్యవతి ఏమనుకున్నది, నిన్నగాక మొన్నచ్చిన కోడళ్ళు నేను కొనుక్కొచ్చిన కోడళ్ళు అత్తకు మామకు నేను గంజెట్ల పోయాలి. మా అత్త దేవత, మా మామ దేవుడు, నా తండ్రి ఒకటి కాదు, నా తల్లి ఒకటి కాదు, మా అత్తోటి కాదు. ఆగో నా భర్త ఏమన్నా చూడొత్తాండా కచ్చిరి కాడికి వేయిండు, నేను ఈగలు పడ్డ గంజి దోమలు పడ్డ గంజెట్ల పోయాలన్నది. పప్పు అన్నాలు చేసింది, పాయసాలు తయారు చేసి కొంగు సాటుకు పెట్టుకొని నా భర్త బల్లాన మారాజు చూడక ముందు మా అత్త మామకు అన్నం పెట్టేస్తానని ఆగో భాగ్యవతి బయలెళ్ళిపోతున్నది. ఓ తల్లులారా, కచ్చేరి కాడి కనివేయిండు బల్లాన మహారాజు ఏమనుకున్నాడు, మరి మొన్ననే వచ్చింది భాగ్యవతి, దాన్ని మొత్తం లోపల నేను దాన్ని చూడలేను డీపుగా, అది అన్నమే పెడుతుందో గంజే కొడుతుందో మరి ఏం చేస్తుందో నాకెట్లా తెలవాలి. ఈ కచ్చేరి ఇయ్యాల వెళ్తేంది రేపు వెళ్తేంది నాదేనా ఎటన్నా పోతుందా, ఒక్కసారి ఇంటి మొఖాన పోయి చూసి వస్తానని పోతానన్నోడు మళ్ళా మూడు పాటల కంచెల్లి వెనకాకు మర్రుతున్నడే. రావ రావ రావ
ఎనకన్నా మర్రుతున్నడే
మర్రుతున్నడా రవ రవ రవ
ఎనకన్నా మర్రుతున్నడా
బల్లాన
బలాలు
బల్లాన రవ.
నా భార్య భాగ్యవతి ఏం చేస్తుందో నేను చూసుకోవాలనుకోని వెనకకు మర్రిండు. ఆయన కాళ్ళు నెత్తిలో గుడిసెల వారేది. రవ రవ సీతారామ రవ
రామ రామ సీతారామ
బళ్లాన మహారాజు ఎప్పుడు వెనకకు తిరిగి వస్తున్నాడో భాగ్యవతి కొంగుసాటుకు అన్నం పెట్టుకొని వస్తున్నది. వాషింగ్ పౌడర్ నిర్మా, ఇది నా పిల్ల ఉన్నట్టే ఉంది, గిట్టెందుకు వస్తుందో భగవానే. మరి మొగడు చూడక ముందు ఎక్కడ పడితే అక్కడ తిరిగితే భగవాన బతుకుంటాడా ఉంచుకుంటాడా? భాగ్యే
పోయి మొదలడని
ఊని మొల్లారదెంప వీని కళ్ళల్ల కాకులు ఓడవా, వీని మీద మనోయ మళ్ళా రానే వచ్చిండు. నన్ను నమ్ముతున్నాడు అసలే. ఏంది
ఏ కిదర్ జాతావు?
అంటే ఏమన్నట్టు నాకు ఇంగ్లీష్ రాదు.
నేను ఇంగ్లీష్ మాట్లాడినానే ఇప్పుడు?
హిందీ హిందా?
నువ్వు మై ఉదర్ జాతా.
ఎటు పోతున్నావు ఇంటికాడ నీకు ఏం చెప్పొచ్చినా నువ్వు ఇటేట వస్తున్నావు అని వస్తున్నా అడుగుతున్నా.
అయ్యో నువ్వు చెప్పినట్టే చేస్తున్నానండి.
ఎటు పోతున్నావండి? వన్యల పూలు పెట్టేవి ఇవాళ ఎటు పోతున్నావండి?
ఇవాళ నా బర్త్డేనండి, నా బర్త్డే
ఏంది? ఓ దేవుడో, ఓ రాములో, ఓర్ని నీ బర్త్డేనా? మరి పొద్దుగాల లేవంగానే ఇవాళ మొగడా మొగడా నా ముద్దుల మొగడా నా బర్త్డే అని చెప్తే నేను లిఫ్ట్ కిస్ ఇచ్చి హ్యాపీ బర్త్డే అని చెప్పబోతున్నానే.
పిల్ల మీద ప్రేమ ఉన్న మగోడు పిల్ల బర్త్డే ఎప్పుడని తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
ఇయ్యో ఆయనకి ఎరికే, గానికి బాగా ఎరకనుర్రా.
ఇది కరెక్టే.
ఎవలకు
అరే పిల్ల మీద ప్రేమ ఉన్నోడికి ఎరక
అయినా నేను తప్పని చేసిందే. మొన్న పెళ్ళైనప్పుడు అత్తత్త నీ బిడ్డనుడు పుట్టిందని అడిగేది ఉండే.
గట్ల అడుగుతారు ఎవరన్నా?
మరి ఇది వచ్చి పదిహేను రోజులే, నాకు ఇది ఎప్పుడు పుట్టిందో నాకు ఎట్లా తెలుస్తుంది రా డోకిలికే?
తెలుసుకునే
తెలుసుకోవాలి. ప్రేమ గల మొగోడు అయితే తెలుసుకోవాలి.
తెలుసుకునే టైంలో తెలుసుకోవాలి.
ఓ సంవత్సరం అయితే తెలుస్తుంది.
ఎందుకు
ఎప్పుడు తెలుస్తుంది రా? దున్నపోతు కాడిది తొక్కు నురుకున్న పొత్రం ఉన్నట్టున్న ఒక్క దగ్గర.
నీ అవ్వ కడుపు కాల,
ఆ బొత్త చూడుర్రా, పొట్ట చూడుర్రా, పొట్ట జానడు ఉన్నది, పొట్ట పోడుగాడు.
నీ అవ్వ దీన్ని పొటాష్ ఎత్తలేము,
ఏం పొట్టో ఏం పొట్టో కడప అర గడిది.
దొరుకుతలేదు రా పొటాష్ దొరుకుతలేదు, యూరియా దొరుకుతలేదు.
నా బర్త్డేనండి. నేను గుడికాడికి వెళ్తున్నా, గుడికాడికి పోతున్నా.
ఎటు
స్వీట్స్
గుడికాడ స్వీట్స్ ఎవరికి ఇస్తావు?
గుడికాడ అర్చన చేసి ఆనంగా ఈ తోవంటి నా స్నేహితులు ఉన్నారండి, పరిచయం అయ్యారు.
మా ఊళ్ళో నీకు స్నేహితులు ఎవరు? నువ్వు వచ్చి మొన్ననే పదిహేను రోజులు అవుతుంది, నువ్వు వచ్చిన కంచెలు ఇంటికెళ్ళి బయటికి వెళ్ళలేదు.
రేపటి సేపు పరిచయం, పెళ్లికి వచ్చినప్పుడే పరిచయం చేసుకున్నా.
పెళ్ళికి ఎవరు వచ్చారు నీకు?
మంగళారతి పెట్టిన వాళ్ళు
ఎవరు రాలే, వాళ్ళు లేరా?
ఎవరు పట్టిర్రు మంగళారతి?
ఆశ్చర్య పది మంది
ఏ రాళ్ళు?
ఇంకా అడకట్ట పోయి వాళ్ళ స్వీట్ మంచి చెత్త. నువ్వు ఇంటికి కేకు
ఇవాళ రేపు వాట్సాప్ గ్రూపులల్లో యాడ్ చేస్తారు, ఎవరెవరు ఫ్రెండ్స్ అవుతారు, అందరు అవుతారు. ఇక పదిహేను రోజులు అయితేంది, నేను అయితేంది.
ఆహా, నిన్ను చెప్పమంటే పిల్లాన్ని విడిచిపెట్టి అవ్వ నుంచుకోమంటావు, అవ్వ విడిచిపెట్టి పిల్లాన్ని ఉంచుకోమంటావు. నీ మాటలు నమ్మరాదు. నీ దళాలి మొ వాట్సాప్లో చుట్టం కలుగుతా భోషుడికే.
అరే ఫ్రెండ్స్ కలవరా లోకల్
అట్లనా? అయితే నీకు వాట్సాప్ చుట్టమా? అందుకే వాట్సాప్లో గడియారని తెప్పించినావా?
ఆన్లైన్లో తెప్పిస్తుంది ఆమె.
తెప్పి నీ బుక్ చేసిన పాడకమే కూడా.
నీ అవ్వ నేనే.
అయితే ఏం కొంచపోతున్నావు?
కేక్ కొంట పోతానండి.
కేక్ ఎవరు తెచ్చారు?
సుంకరమల్లి గాడు
మళ్ళీగా ఆఫీస్ కాడ లెక్కలున్నాయి రాద్దాం దారా అంటే నువ్వు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నావురా.
అయ్యా ఇక ఎట్లా ఇప్పుడు దొరసాని చెప్పినా చేయాలి, నువ్వు చెప్పినా చేయాలి, ఏం చేయాలి మరి?
ఇది కూడా కరెక్టే.
రాక
మరి దొరసాని చెప్పినప్పుడు రేపోతే దేవారా అని నేను అంత.
అవు
ఏం తెచ్చినావు కేక్? ఏం కేకు? కూల్ కేకా ఉత్త కేకా?
ఎగ్లెస్
ఎగ్లెస్ ఎగ్లెస్
ఎగ్లెస్ అంటే ఎగ్ అంటే?
ఎగ్గులేంది, ఎగ్గున్న గుడ్డు గుడ్డు కేకు
అరే సగం ఇంగ్లీష్ సగం తెలుగు చెప్తానో భోషుడికే. ఎగ్గు లేనిదంటివి, ఎగ్గు
ఏదో ఒక్క కేక్ పట్టరాదు. ఇప్పుడు నీకు ఏ కేక్ అయితే
అరే
రాక నేను ఎడతానా,
ఎగ్ అంటివి లేదంటివి, ఇదేంద్రో నీ చెప్పుడు?
ఇది వెజ్ వెజ్ కేక్ అండి.
ఏదో రాక నేను ఎడతానా, ఎడతాడు కనబడతలేదా?
అంటే రేగు ఇప్పుడు
మీ మా పెడతాడా? ఎగ్గు లేదంటివి, ఎగ్గు లేని దాన్ని ఎగ్గులేసి అంటారా?
గట్లా నీ అవ్వ దానికి ఎవరు పేరు పెట్టలే, ఎగ్ కేక్ అంటారు,
మరి ఎగ్గు కలిసిన దాన్ని
కేక్ అంటారు దాన్ని.
ఎగ్ పీస్ అంటారు.
ఇప్పుడు నీకు గవ్వైతే ఎందుకు కేక్ అన్నప్పుడు కేకు
ఏ ఒక్కసారి చూపెట్టా కేకు.
నేను చూపెట్టాను
ఏ నీకు చూపెట్టడు ఎందుకు? నీకు మంచిగా కేక్ వింది తెల్లటి క్రీమ్ గీకి చిన్న కటోర్లో పెట్టి దిగుట్లో పెట్టిందట, నువ్వు పోయి నాకు పో.
అయ్యో అయ్యో
అలా చూడు డబ్బల కరెంటు కదా పిడాతాల్లో మూతి పెట్టావు.
రాజుగా అది నా నుంచి కాదు. ఇప్పుడు చా చాయ్ ఎంత తీయగున్నాను మంచిగా తాగినావు, నేను బారబోసిన.
అవు
ఆ స్వీట్ ఏదో నీకే అలవాటు, కేకు తెచ్చినోడు నువ్వే. ఇక చెంచ పట్టి తేపకింత అని తప్పరించుకుంటే తినిపో బిడ్డ.
నేను అక్కడ రెండు తిన్న కేకులు.
చూపెట్టే
చూపెట్టానండి. నేను పోతాను, నువ్వు ఇంటికి పో.
చూపెట్టే
నేను చూపెట్టా చూపెట్టా.
చూపెట్టే.
రోజు పెట్టరా?
నువ్వు నా ఏమంటే పడ్డావేంది?
సోలపురం పోయినాను తోటవట్లు తెచ్చినాను, దంచనన్న దంచవే దంచనన్న దంచవే దంచనన్న దంచవే దంచకుంటే మట్టు వార నేనే దంచుతగాని సెరగనన్న జరగవే సెరగనన్న జరగవే సెరగనన్న జరగవే జరగకుంటే వాయగాని నేనే జరుగుతగాని వండనన్న అండవే అండనన్న అండవే అండనన్న అండవే అండకుంటే వాయే నేనే అండుతగాని తినానన్న దీనవే తినానన్న దీనవే రాకుంటే వద్దు మాయ, నేనే తింటాను గారు కండనన్న వంటవే, కండనన్న వంటవే, కండనన్న వంటవే, ఇంట్లోనన్న వంటవే.
బంగారం బయట పడ్డా ఆడస్తాను.
అంటే నేను మా నాయన అది రాదు కంటారుదే, మీరు కూర్చోరు, ఏం కాదు ఒక్కరోజు అంటుంది.
మీకు వడ ఇక్కడ ఇక్కడ వడ కూర్చోండి.
ఆ టెంట్ కింద రారు.
కవర్ వేసిర్రు.
నేను మా నాయనకు మా అవ్వ తీగలు పడ్డ గంజి దోమలు పడ్డ గంజి పోయమంటే గంజి వడవాసి పోయి అంటే పక్కన కొంచెం తాగకూడదు తండ్రి కలుగు.
అయ్యో
ఏం చెప్పినా నీకు? ఈగలు పడ్డ గంజి అయ్యే పిల్లవా, దోమలు పడ్డ గంజి అయ్యా అంటే అంటే కొడుకే వాళ్ళు అంగ కావాలి. టెంట్ కిందకి రాదు, టెంట్ తడవది, ఇక టెంట్ ఉరువది మీద పరదేపించినాం. ఈగలు పడ్డ గంజి, దోమలు పడ్డ గంజి అంటే కొడుకే వాళ్ళ అంగ, కోడళ్ళు మంచి.
వర్షం బాగానే వస్తుంది. వర్షం బాగా కొడుతుంది.
ఆగు.